నెల్లూరు జిల్లా రాపూరు మండలం ఓబులాయపల్లి జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం తప్పింది. తమిళనాడు నుంచి కొబ్బరికాయల లోడు లారీ కనిగిరికి వెళుతుంది. ఓబులాయలపల్లి గ్రామ నేషనల్ హైవే రోడ్డుపై లారీకి స్కూల్ వ్యాన్ అడ్డు వచ్చింది. దీంతో లారీ వ్యాన్ని తప్పించబోయి పక్కనున్న దుకాణంలోకి దూసుకెళ్లింది. అదృష్టవశాత్తు దుకాణంలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదమే తప్పింది. స్కూల్ వ్యాను అడ్డు రావడంతోనే ఈ ప్రమాదం జరిగిందని స్థానికులు మీడియాకు వెల్లడించారు.
పండుకొని ఉంటే ఆ బండి వచ్చి అంత గోడలన్నీ దోసేసి పడిపోయింది.
ఇది ఎన్ని గంటల ప్రాంతంలో జరిగింది?
ఇంత గంట అయింది. టైం కూడా నేను చూడలే.
ఎవరున్నారమ్మా ఇంట్లో?
నేను ఇంకొక ఆమె పెద్ద ఆమె, నాకు మా ఇంట్లో మా ఆయన లేడు, నేను ఒక్కదాన్ని ఉండేది. ఇంకొక పెద్ద ఆమె నాకు తోడు కూర్చొని ఉంది. ఆమె ఆ పైన పడింది బండ, ఆమె ఎట్టో తప్పించుకొని వచ్చేసింది.
దేని వల్ల వచ్చింది లోపలికి ఇది?
అది ఎట్టో నాకు తెలియదు. నేను ఇంట్లో కొనుక్కొని బయట నుంచి వచ్చా.
ఎవరికైనా దెబ్బలు ఏమైనా తగిలాయా?
ఊరికి తగల.
నష్టం ఏం జరిగింది మీ ఇల్లు?
గోడ ఇల్లు అన్నీ పడిపోయినాయి, అవన్నీ నష్టం.
డ్రైవర్ ఏమన్నా మద్యం చేస్తు మద్యం చేస్తున్నాడా? తాగున్నాడా?
వాడేం తాగినట్లేదు సార్, వాడేం తాగలే.
ఉన్నాడు ఆయన?
ఉండడు ఉండడు, ఇక్కడే ఉండడు.
రెడ్డి, మేము గత ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడ కిరాణా షాప్ నడుపుతున్నాము. ఈరోజు దురదృష్టవశాత్తు హైవేలో ఒక లారీ ఓవర్ స్పీడ్తో వచ్చి వ్యాన్ వ్యాన్ పిల్లల వ్యాన్ వచ్చిందని దాన్ని తప్పించబోయి ఇంటి మీదకి వచ్చాడు. దీనివల్ల ప్రహరీ గోడ వరకు డ్యామేజ్ అయిపోయింది. ఇంట్లో మా అత్తమ్మ ఉండింది. అదృష్టవశాత్తు ఆమెకి ఏం కాలేదు, కానీ ఆస్తి నష్టం జరిగింది.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే, పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే, పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే, రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టు శారీ పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే, మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకే, మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే, అహల్య త్రీ పీస్ సెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు, ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు, one plus one Meenakshi dress materials తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు కందుకూరి ఆల్ఫిన్ నైటీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, పదకొండు వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు రూపాయలకే, one plus one cotton pants తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, one plus two peaks casual shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రేమండ్ జోడీ ప్యాక్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు, ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు, కిడ్స్ వేర్ పై flat fifty percent off. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.